ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యాదగిరి గుట్ట వచ్చాము. ఇప్పుడే జస్ట్ దర్శనం అయిపోయింది. దర్శనం అయి బయటకు వచ్చాము. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారో చూడండి.
క్రికెట్ మ్యాచ్ వరల్డ్ కప్ ఇది 10 రూపాయలకి ఎన్ని?
గుడాలంట, గుడాలు
బాగా నవ్వినవులే అంకుల్ నాలుగు.
దాంట్లో కూడా ఇంకేం పెట్టిండు లోపల అడుగునా ఉన్నాయిగా.
గుడాలు గుడాలు. ఈ ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ గుడాలంట చూడండి, ఇవి కొంటున్నారు
వరల్డ్ కప్, ఈ వరల్డ్ కప్ ఖాళీగా అయితే 10 రూపాయలకి 4 కప్పులా?
ఎందుకు అమ్మకూడదు? తప్పే ఉంది, ఆయన తప్పు
అది ఎంత? అయ్యో అంకుల్,
చూడండి.
చేస్తున్నా.
10 రూపాయలకి ఎన్ని కప్పులు? ఇప్పుడు 4 ఇస్తా అన్నావు కదా, రెండేనా?
అది ఎలా కూర్చుంది చూడండి.
ఇట్లా చెయ్యకు. ఇగో మేము దూరంకి వెళ్ళి వచ్చినాం చాలా.
గుడాలంట తీసుకుంటుంది, బేరం ఆడుతుంది ఆయనతో.
20 రూపాయలకు 4 ఇస్తావా? 10 రూపాయలకి 4.
ఏ మీ కూర్చోటం ఏంది? పాడపడ కూర్చోటం, అటు కూర్చురు.
టేస్ట్ చూస్తాం.
ఎట్లా కూర్చుంది వీళ్ళు?
ఛీ,
ఏ బాగాలేదు, ఏమండి బాగున్నాయి, నువ్వు భయపడకు.
అందరు కలిసి నాకు తీసుకుంటారులే, ఏం టెన్షన్ పడకు.
ఆ బస్సు వచ్చేదాకా టైం పాస్ అయింది.
అందరం ఇగో వచ్చాము.
అదరములు అదురుతున్నవి, బాగా కారముగా ఉన్నది. ఎట్లా చూస్తున్నా అదురుతున్నాయి అంటే అదే ఫేస్ చూడు ఒకసారి ఎట్లా చూస్తున్నాడు.
ఇక్కడ అన్నీ ఇవేంటివో, ఇవేంటివండి?
తీసిన అదరములు అదురుతున్నాయంట బాబా.
అరిసెలు అంట. అరిసెలు, అరిసె తెలుసులే కానీ ఇవేమో తిన్నాను. ఇది తగిలిపోతుంది, కాలు తన్నేస్తున్నారు.
బాబా నీ ఇంటికాడలో నిన్ను అడుగుతారు చూడు, ఏమనుకుంటారు తెలుసా?
అరిసెలు అదేంటో అనుకున్నా, ప్యాకింగ్లో ఉంటే ఏంటో అనుకున్నా. అరిసెలు
ఏ ఆయన ఏమన్నా
ఈయన్ని ఒక ఆట ఆడుకుంటున్నారు వీళ్ళు, ఒక ఆట.
బంగారం ఎసరుకున్నావేంటి?
అదరములు అదురుతున్నాయి.
ఇగో శనగలు ఇవి పెట్టావు, ఇవి టేస్ట్
చెప్పు.
పాపం శనగలు అమ్ముకునే ఆయనకి ఒక ఆట ఆడిపిస్తాను వీళ్ళు.
ఫ్రీగా తినేయచ్చు నీ దగ్గర కూర్చుంటే సేపు.
నాకు కూడా
ఏమైంది గట్లా బాగున్నాయి.
Thank you. Taste బాగున్నాయి.
వీడియో చేస్తున్న దానికి కొంటారు.
వావ్ సూపర్. ఇంట్లో ఉండి నెంబర్ 1 క్వాలిటీ చేసినాయి. బయట తినకండి, ఇక్కడ వస్తానండి మంచిగా ఉంది.
సరే కానీ
ఆయన దగ్గర రా, ఆయన అసలు మామూలు ఫేమస్ అంట.
అయ్యో కొనండి రా, ఇంతసేపు వీడియో చేసి దొబ్బారు, కొనండి,
కొనరు. మాస్టర్ కొనరా?
కొనాలి కదా.
ఆ?
ఆగో ఇప్పుడు అక్కడికి పోయినారు వేరే ఆయన.
కొనరు.
ఇప్పుడు వరకు వీళ్ళు అయిపోయారు, ఇప్పుడు వీళ్ళు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ వేరే వాళ్ళు.
మమ్మల్ని గుర్తుపట్టి బస్సులు మేస్టర్ టీం అని గుర్తుపట్టారు. బస్సులు మేస్టర్ టీం అని గుర్తుపట్టారు.
యూట్యూబ్లో పెడితేనే వైరల్ అయితే పెట్టిండు.
ఇదిగో ఇది వేరే ఆయన అనమాట, ఈయన దగ్గర తీసుకుంటాం.
కారం లేకుండా చేస్తుంది, బాగున్నది.
అయ్యో దీనికి ఏదయ్యింది?
అదరములు అదిరింది అంట.
అదరములు అదిరినాయి.
కారం మరి మిక్కిలిగా ఏమీ లేవు, అద్భుతముగా ఉన్నవి.
అరే రే అద్భుతం.
మేము ఇంద్రలోకం నుండి వచ్చిన దేవకన్యలం, ఇది ఎలా ఉంటుందని భుజించడానికి వచ్చింది. ఆయన ఫేస్ కూడా తీయము.
తీసాను ఆల్రెడీ, తీసిన ఆయన తీసిన.
మీరు
ఇదంతా ఆయిలేనండి, ఇదంతా ఆయిలే కదా, ఆయిల్.
లక్ష్మి
అరిసెలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు యాదగిరి గుట్ట వచ్చినప్పుడు తీసుకోవచ్చు.
మీ అందరూ కనిపిస్తాం.
తెచ్చుకోలేము.
ఇక ఫోన్ పే మీ కార్లో కదా, ఫోన్ ఎందుకు గుంజుకుంటారు లోపల రాగానే, గుళ్ళకి లోపల రాగానే?
ఆ.
అందరే నువ్వేం మాట్లాడదాం? క్లారిటీ ఫోన్ పేలు చేయి. అవి కూడా ఫోన్ పేలు పర్సులు పోతాయని ఫోన్ పేలు పెట్టుకున్నాం మేము. అలా లోపల మా ఫోన్లు గుంజుకుర్రు, మీకు ఫోన్ పే చేస్తాం అన్నా. ఏం చేస్తాం చెప్పండి, మా పరిస్థితి అట్లా ఉన్నాయి. గుంటికి అడగండి, 10 రూపాయలు ఇస్తాడు, అంతే కదా ఫ్రెండ్స్.
ఏ
గుంటి
అట్లా అట్లా కాదు మాస్టర్. మానవ ఇట్లా ఇట్లా పట్టు. మానవ ఏమి అందరూ దీనిని ఏమి చేయదు?
ఇట్లా వీడియో చేసేటప్పుడు నా కొంగు మొత్తం జరిగిపోయిందా?
ఎవరు?
అవునా?
నాది మొత్తం ఇట్లా కిందికి అయిందా?
ఎప్పుడు లేదే.
ఇక్కడ కూర్చొని వీడియో తీసేటప్పుడు
అమ్మో, అప్పుడు చూడలే నేను, ప్రామిస్.
మానవ ఏమిటి ఈ మధుర పదార్థము?
లేదు కదా.
ఇవి దీనిని ఏమందురు? దీనిని ఏమి చేసుదురు?
మానవ మానవ
అందరూ ఉన్న మానవ మానవ.
చెప్పుదుము.
నా కోరికలు చెప్పు చచ్చిపోతావు.
మాస్టర్
గుళ్ళో చెప్పామనుకో అందరు కలిసి కోటేస్తారు.
అది కొద్దిగా
ఏం మైకులు లేవు కాబట్టి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా.
యాదగిరి గుట్టకు వచ్చాము ఫ్రెండ్స్ మేము. అందరు దీవించండి, మీకు కూడా గాడ్ బ్లెస్ you దేవుడి తరపున.
మా బావకి నాకు తొందరలోనే ఒక కొడుకు పుట్టాలని మొక్కున్నాం.
ఓ మంచి డైలాగులు పో.
అయ్యో, తొమ్మిదో నెలలోనే, తొమ్మిదో నెలలోనో తొమ్మిదో రోజు
రీతి మానవ
ఆపరేషన్ అయిపోయింది, పిల్లలే పుడతారు.
కాదు.
దీనిని ఏమందరు?
ఎప్పుడు కావాలన్నా మీ బావకి నీకు
బావా ఎప్పుడు కందాం పిల్లగాళ్ళని?
దీనిని ఏమి చేసుదు? ఆహా.
కన్నావా?
ఇప్పుడే రెడీగా ఉన్నాడు.
ఆమెకు డైలాగులు చెప్తే ఆమె కొట్టేస్తుంది వీడియో.
ఎప్పుడు కందాం పిల్లగాన్ని?
ఆగో.
ఇప్పుడు కానీ
కొడుకును కనొద్దా మరి? మన ప్రేమ గుర్తులు వద్దా?
బహు చిత్రముగా ఉన్నది.
వామ్మో.
ప్రేమ గుర్తుగా కొడుకు కావాలంట జ్యోతికి. అది మ్యాటర్. మీరు ఏం సంగతులు, ఎలా ఉన్నారు, ఏం కథ, మీరందరూ ఇది చూసుకోవాలి. ఏయ్! అది మ్యాటర్.
అట్లా కాదు, స్టప్పు అనగా ఏమి?
ఇదేంటిది?
ఇవి అరిసెలు, ఇవి అరిసెలు, అరిసెలు అంటారంట.
స్టప్పు అనగా ఏమి? వేసాను.
మొత్తం నూనెలోది ఇట్లా తీసి పెడుతున్నారు.
ఈ బొబ్బడాలు ఉంటాయి, బొబ్బడం లెక్క.
బొబ్బడమలు కాదు, అరిసెలు.
అరసలు ప్యాకెట్
అరిసెలు.
అరసలే.
ఆటో.
అరిసెలు అంత నూనె ఉందండి.
అన్న ఇది తీయరా ఇక.
కానీ తక్కువకే, డబ్బులకి తక్కువకే ఇస్తున్నారులే.
అరిసెలు కూడా
కానీ
ఇంకా వీడియోలు.
యాదగిరిగుట్ట దర్శనం అయితే బాగా అయింది. చాలా చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా దర్శనం అయిపోయింది.
గుర్తుగా.
ఓకేనా? చూడండి యాదగిరిగుట్ట ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. లోపలికి మొబైల్స్ not allowed, అందువల్ల మేము లోపలికి తీసుకెళ్ళి దేవుణ్ణి చూపించలేకపోయాము. ఫోన్స్ not allowed అనమాట, మొబైల్స్. అది మ్యాటర్. ఓకేనా? దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్. ఇప్పుడే బయటికి వచ్చాము. ఓకేనా? Bye friends.